Guys, welcome back to our channel. So ఈరోజు మనం మేక కాళ్ళతోటి దోనె బిర్యానీని ప్రిపేర్ చేసుకుంటున్నాం. యాక్చువల్గా అయితే మేక కాళ్ళతోటి సూప్ చేసుకుంటూ ఉంటాం కదా, అండ్ పులుసు కానీ సూప్ కానీ. సో బట్ ఏంటంటే ఈ వీడియోలో మాత్రం దోనె బిర్యానీని ట్రై చేస్తున్నాం అనమాట. సో ఏంటంటే మనకి బిర్యానీ తినేటప్పుడు మీకు స్పష్టంగా తెలిసిపోతుంది మేక కాళ్ళతోటి బిర్యానీ ఎలా ఉంటుందని. సో ఇంకా లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా let's
సో ముందుగా stove మీద ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అండ్ కొంచెం నెయ్యి వేడయ్యాక దీంట్లో మనకి ఇక్కడ మసాలాలు వేసేస్తున్నాను అనమాట. బగారా ఆకు, అలాగే green cardamom and star anise and marathi mogu and ఇట్లా మనకి మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా. సో అండ్ సినమన్ స్టిక్స్, మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు మనకు ఒక ఐదారు ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేసుకోవాలి దీంట్లోకి. అండ్ ఇలా పీసెస్ ఇలా కట్ చేశాను ఉల్లిపాయలవి. సో పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు, అంటే ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది, చిన్నగా అవసరం లేదు, ఎందుకంటే రైస్ కదా మనకి మంచిగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అండ్ దీంట్లోకి కొంచెం నీకు ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసేస్తున్నాను. వన్స్ వేసిన వెంబటే మనం ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అండ్ కొంచెము రా స్మెల్ వెళ్ళిపోయేంత వరకు లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఉల్లిపాయలు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ లైట్గా వేగుతాయి కదా, వేగిన వెమ్మటే మనం ఇలా కాళ్ళ బోన్స్ని తీసేసుకొని దీంట్లో వేసుకొని ఒక మంచిగా ఒకసారి ఫుల్గా కలిపేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఇలా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. అండ్ దీంట్లోకి మనం కొన్ని వాటర్ని యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేసరికి ఉడికితే సరిపోతుంది. అండ్ సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు, ఎందుకంటే మనకి నెక్స్ట్ మళ్ళీ ఇంకా మనం రైస్ తోటి దీన్ని ఉడకనిస్తామన్నమాట. సో అందుకే మనం ఇక్కడ సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. అండ్ ఇప్పుడు నేను మంచిగా మూత పెట్టేసి టూ విజిల్స్ తర్వాత నేను ఓపెన్ చేస్తానన్నమాట. సో ఆలోపు నేను ఇప్పుడు ఏం చేస్తానంటే, ఇప్పుడు ఈ మటన్ కాళ్ళు ఉడికేంతలోపు నేను ఇంకొన్ని మసాలా ఐటమ్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో దానికోసం నేనేంటంటే ఇక్కడ మన పుదీనా ఆకులు, అలాగే కొత్తిమీర ఆకులు, అలాగే మెంతాకులు కూడా తీసుకొని ఇవి లైట్గా వేగించుకొని వీటిని మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మనం ఇలా ఒక ప్యాన్ తీసేసుకొని మసాలాలు ఉన్నాయి కదా, మనము ఇక్కడ మనకి ఫ్లవర్స్, అలాగే మిరియాలు అండ్ సినమన్ స్టిక్, మరాఠీ మొగ్గు, మన మనకి ఏంటంటే ఇలాచి, సో ఇవన్నీ మనం ఐటమ్స్ తీసేసుకొని వీటిని లైట్గా వేగించి అండ్ దీన్ని గ్రైండ్ చేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇక్కడ నేను స్టవ్ మీద మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. సో ప్యాన్ పెట్టేసి దీంట్లో నేను కొంచెం లైట్గా ఆయిల్ వేసి కొంచెం గ్రీన్ చిల్లీ ఒక ఏడు ఎనిమిది అండ్ అలాగే ఇప్పుడు మనము పుదీనాకు, మెంతాకు, దీంట్లో కొత్తిమీర ఆకు ఇవన్నీ వేసి మంచిగా కొంచెం లైట్గా వేగించుకొని ఆ వేగిన ఈ ఆకులన్నింటినీ మనం ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసేసి మంచిగా గ్రైండ్ చేసి పేస్ట్ చేసేయాలన్నమాట. పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
రెండు రకాల ఐటమ్స్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఒకటి ఏంటంటే పుదీనా, కొత్తిమీర, అలాగే మెంతాకుని ఫ్రై చేసి లైట్గా గ్రైండ్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టాము. అండ్ అలాగే మసాలాల యొక్క పౌడర్ని కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఏంటంటే కుక్కర్ రెండు విజిల్స్ వచ్చేసింది అండ్ మనకి మంచిగా ముక్క కూడా బాగా ఉడికింది. అండ్ దీంట్లోకి మనకి ఈ ఇప్పుడు దీంట్లోకి మనం ఏంటంటే ఒక రెండు టమాటా ముక్కల పీసెస్ని నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. వన్స్ వేసాక ఇప్పుడు మనం పేస్ట్ చేస్తుంది కదా పుదీనా, మెంటు, కొత్తిమీర, అది కూడా దీంట్లో వేసేస్తున్నాను. వేసి ఒక్కసారి ఫుల్గా కలిపేసుకుందాము. సో ఫుల్గా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనము పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పౌడర్ని, ఆ పౌడర్ని కూడా ఒకసారి దీంట్లో వేసుకొని మంచిగా ఫుల్గా మిక్స్ చేసేద్దాం.
ఇక్కడ నేను ఏమేమి మసాలాలు వాడానో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఇలా మంచిగా ఒకసారి ఫుల్గా కలిపేసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇంకా ఏంటంటే కొంచెము సాల్ట్ని, అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు, three and half table spoon వరకు సాల్ట్ని వేసుకోండి. ఎందుకంటే మనం రైస్ వేస్తాం కదా దీంట్లో, పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ దీంట్లో అలాగే నేను ఏంటంటే కొంచెం పసుపుని కూడా వేస్తున్నాను. సో పసుపుని కూడా ఒకసారి వేసేసి ఫుల్గా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ని నేను యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇది టూ గ్లాసెస్ అనమాట. సో టూ గ్లాసెస్ చిట్టి ముత్యాల రైస్ని నేను మంచిగా క్లీన్ చేసి వాటర్ తోటి ఇలా ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్న ఈ చిట్టి ముత్యాల రైస్ని నేను ఇప్పుడు దీంట్లోకి మనము ఇలా ఫస్ట్ ఇది రైస్ వేసే ముందు ఏంటంటే దీంట్లో కొంచెం కర్డ్ని కూడా యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ వరకు కర్డ్ని యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుందాము.
కలుపుకున్న తర్వాత టూ గ్లాసెస్ వరకు ఇక్కడ నేను రైస్ని వేసాను అనమాట, చిట్టి ముత్యాల రైస్ని. సో వేసేసి ఒకసారి ఫుల్గా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అండ్ ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుంటే త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం అలా ఈ రైస్ని అవ్వనిస్తే ఏంటంటే రైస్ అంతా ఆ మటన్ పీసెస్ యొక్క లోపల ఉన్న సూప్ అంతా మొత్తం టోటల్ ఇంగ్రీడియంట్స్ అంతా ఫుల్గా మంచిగా ఉడికేసి మనకి ఏంటంటే ఒక మంచి ఫ్లేవర్ అనేది ఇంకా బయటకు వస్తుంది అనమాట. ఇలా అయిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కే మనకి రైస్ అంతా ఇలా మంచిగా ఉడికే ప్రాపర్గా ఈ విధంగా మేకకాళ్ళ బిర్యానీ, దోనె బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో ఇంక అంతేనండి, ఇంకా సర్వ్ చేసుకొని ఇంకా మంచిగా తినడమే. మీకు టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది తెలుస్తుంది. అండ్ దీంట్లోకి మీకు చికెన్ సూప్ కానీ మటన్ సూప్తో కానీ మీరు దీన్ని టేస్ట్ చేస్తే ఇంకా నంచుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. So total ingredients and measurements కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో మీరు తప్పకుండా చెక్ చేసుకొని చూడండి. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ మేక కాళ్ళ దోనె బిర్యానీని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you, bye bye.